Friends, welcome to A H T Times channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క telangana రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు ప్రతి ఒక్కరి ఇళ్ళకైతే రాబోతున్నారు. అయితే అధికారులు వచ్చి మీకైతే ఈ చీరలు అనేది మహిళలకు ఈ చీరలు అనేది పంపిణీ అయితే చేస్తున్నారు. అయితే చీరలు కూడా అయితే ఇలా ఉన్నాయి, మీకు లైవ్లో కూడా చూపిస్తాను. సో ఈ చీరలు ఎలా ఉన్నాయి ఏంటనేది. సో ఈ చీరలు మనకు ఒక్కొక్క మహిళకు ఎన్నెన్ని ఇవ్వబోతున్నారు, ఏ తేదీన ఈ చీరలు అయితే మీ చేతికి వస్తాయి, సో పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే మన యొక్క telangana రాష్ట్ర ప్రభుత్వం అయితే కీలక నిర్ణయం అయితే తీసుకున్నారు. మహిళలకు సంబంధించి చీరల పంపిణీకి సంబంధించి పంపిణీ అయితే చేయబోతున్నారు. అయితే ఈ చీరలు ఎప్పుడు పంపిణీ చేస్తారా ఏంటని చూసుకున్నట్లయితే మన యొక్క telangana రాష్ట్ర వ్యాప్తంగా స్వయం సహాయక సంఘాల మహిళలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ దసరా కానుకగా చీరలు అనేది పంపిణీ అయితే చేయబోతుండగా సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటన అయితే జారీ చేశారు. ఇందుకు సంబంధించి జిల్లా గ్రామీణాభివృద్ధి శాఖ అధికారులకు తగిన చర్యలు చేపట్టారు. ఇందిరా మహిళా శక్తి పేరిట అక్కా చెల్లెమ్మలకు మీ రేవంత్ అన్న కానుక చీరలను ఉచితంగా పంపిణీ చేసేందుకు ప్రభుత్వం చర్యలైతే చేపట్టింది. గత ప్రభుత్వం ప్రతి దసరాకు బతుకమ్మ చీరలు పంపిణీ చేసేది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక మొదటిసారిగా ఈ చీరలు అనేది పంపిణీ చేస్తున్నట్టుగా కూడా ఇదే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారు. సభ్యత్వం ఉన్న మహిళలకు మాత్రం ఇదే పంపిణీ చేస్తారు. గత ప్రభుత్వ హయాంలో మహిళలకు సంబంధించి బతుకమ్మ చీరలు పంపిణీ అయితే చేసేవారు. రేషన్ కార్డులో ఉన్నటువంటి ఉన్న ఉన్న పద్దెనిమిది సంవత్సరాలు నిండిన మహిళకు వివిధ రంగుల్లో చీరలు అందించి ప్రస్తుతం మనకేంటంటే కేవలం స్వయం సహాయక సంఘాల్లో సభ్యత్వం ఉన్న వారికి మాత్రమే చీరలు ఇవ్వాలని చెప్పేసి నిర్ణయించింది. ఇందిరా మహిళా శక్తి పథకం కింద మహిళా సంఘాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క మహిళా సభ్యురాలికి దసరా కానుక సంబంధించి ఈ రెండు చీరలు అయితే బతుకమ్మ ఉత్సవాలు ప్రారంభమయ్యే నాటికి మహిళా సంఘాల సభ్యులకు అందించేలా అధికారులు ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. అంటే రేవంత్ అన్న కానుకగా ప్రతి సంఘం సభ్యులకు చీరలు అందిస్తున్నారని చెప్పేసి ఇక్కడైతే చెబుతున్నారు. ఒక్కో చీర వచ్చేసి మనకు ఎనిమిది వందల రూపాయలు కాస్ట్ అయితే ఉంటుందని చెప్పేసి ఇక్కడ చెబుతున్నారు. ప్రభుత్వం దీనికి సంబంధించి ఒకటి పాయింట్ యాభై ఐదు లక్షలు అయితే మనకు ఖర్చు చేశారు. అర్హులను గుర్తిస్తున్నారు. అంటే సీసీలు గ్రామ సంఘం వచ్చే ప్రతి ఇంటికి వెళ్ళి సో ఎవరు డ్వాక్రా మహిళలు ఉన్నారు ఏంటనేది చెప్పి సర్వే చేసి అర్హులను గుర్తిస్తున్నారు. పంపిణీకి ఏర్పాట్లు కూడా అయితే పూర్తి చేస్తున్నారు. సో ఈ విధంగా అయితే మీకు చీరలు ఇంటికే తీసుకొని రావడం అయితే జరుగుతుంది. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. ఈ వీడియో చాలామందికి షేర్ చేయండి, తెలియని వాళ్ళకు కూడా. సో ఇదండి information. Thanks for watching this video. All the best.